వైకుంఠరాముని వెన్నెల విడిది భద్రగిరి. అంతా శ్రీరామ సుధామయం, శ్రీరామ కథ తన్మయం. ధార్మిక కుటుంబ సమాజ ధర్మాలకు మూలం శ్రీరామ చరితం. విశ్వానికి మార్గదర్శకం ఆ సేతు హిమాచలం. ఆ దివ్య పురుషుని అడుగుజాడలే భారతావనిలో అత్యంత ప్రాచుర్యం. అంతటి ప్రాచుర్యం పొందిన శ్రీరామ క్షేత్రం మన దక్షిణ భారత అయోధ్య భద్రాచలం. భద్రాచల చారిత్రక విశిష్టతలు, ప్రత్యేకతలు మీ కళ్లకు కడుతూ కోలాహలంగా సాగే తిరుకల్యాణ విశేషాలు, విశిష్ట సంప్రదాయాలతో పాటు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్యక్షేత్రం గురించి విశేషాలు తెలుసుకుందాం.
దండకారణ్యంలోని ఈ ప్రాంతం శ్రీమద్ రామాయణానికి ప్రతిబింబం. దేవాదిదేవునికి అయోధ్య వడిపట్టిన తదుపరి మజిలీలో చెరగని ముద్ర వేసింది ఈ భూవైకుంఠం. మూడు యుగాలతో అనుబంధాన్ని పెనవేసుకున్న దివ్య భవ్య నిలయం భద్రాద్రి. గౌతమి తీరాన సీతారాములు మధుర మనోజ్ఞంగా గడిపిన స్థలం పర్ణశాల. ప్రతి అడుగు శ్రీరామ పదాంకితం. భక్తులు దర్శించదగిన ఆలయాల్లో అద్భుతమైన ముక్తిధామం. ఈ ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంది. నిత్యం శ్రీరామ తారక మంత్రంతో ప్రతిధ్వనిస్తూ ఆధ్యాత్మిక ప్రపంచానికి స్వాగతం పలుకుతోంది. భగీరథీశుడి మెడలో వన్నె తగ్గని మణిహారం ఈ గోదారి పూదండ. ఇక్కడ ఆలయ దర్శనానికి ఎంత ప్రాముఖ్యముందో గోదావరి నదీ స్నానానికి అంతే విశిష్టత ఉంది. నిత్యం వేలాదిగా శ్రీ సీతారామస్వామి దర్శనం కోసం భక్తులు తరలివస్తారు. 17వ శతాబ్దానికి చెందిన రామభక్త పరాయణుడు, వాగ్గేయకారుడు శ్రీరామదాసు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ కీర్తి దేదీప్యమానంగా వెలుగొందుతుండడానికి కారణం శ్రీరామదాసు భక్తి ప్రపత్తులే. భద్రాచల మహత్యం గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ వాటి మూలం ఒకటే. త్రేతాయుగంలో శ్రీరామునిగా అవతరించిన శ్రీ మహావిష్ణువు ఆ అవతారం చాలించిన తర్వాత పరమభక్తుడైన భద్రుమహర్షి తపస్సు ఫలితంగా వైకుంఠరామునిగా ఈ క్షేత్రంలో స్వయంభూగా వెలిశాడు. ద్రవిడ నిర్మాణ శైలిలో నిర్మితమైన ఈ ఆలయం 17వ శతాబ్దంలో నిర్మించారు. తమిళనాడులోని శ్రీరంగం నుంచి వచ్చిన శిల్పుల ప్రతిభకు తార్కాణం ఈ మందిరం.
ఈ నిర్మాణ శైలిలో విశిష్టత కలిగిన రాజగోపురాలు, స్తంభాలు, మండపాలు, అద్భుత శిల్పరీతులు చాలా కనిపిస్తాయి. గోపురాలు, గోడలపై కళాఖండాలు అప్పటి సంస్కృతి సంప్రదాయాలతో పాటు పురాణ ఇతిహాసాలకు ప్రతిరూపంగా కనిపిస్తాయి. 17వ శతాబ్దంలో గోల్కొండ కేంద్రంగా తానిషా పాలనలో ఉన్న ఈ ప్రాంతం 18వ శతాబ్దం నాటి మొఘలులు పాలించారు. 19వ శతాబ్దం తొలినాళ్లలో హైదరాబాద్ నవాబుల చేతిలోకి వెళ్ళింది. 1956లో నిజాం పాలన నుంచి ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖకు బదిలీ చేశారు. 1959లో ఆలయానికి ట్రస్టు బోర్డును ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి పాలకవర్గం ఏలుబడిలోని ఆలయం కొనసాగుతోంది.